First class.
అమ్మా
బాబు బాబు, ఏం బాబు?
అమ్మా, నువ్వు రోజు దేవుణ్ణి ఏమని మొక్కుంటావు చెప్పు.
ఏముంది బాబు, నువ్వు చిరంజీవిపై లక్షణంగా వర్ధిల్లాలని, నీకు త్వరగా వివాహం కావాలని, పిల్లా జల్లతో ఈ ఇల్లు కళకళలాడుతుంటే చూచి ఆనందించాలని,
అది కాదమ్మా ఇంకా.
నువ్వు గొప్పవాడివి కావాలి, 10 మందిలో మంచి పేరు సంపాదించుకోవాలి.
అది కాదమ్మా ఇంకా.
ఇంతకన్నా నేను కోరుకునేది ఏముంది బాబు?
ఇవన్నీ ఎప్పుడో జరిగేవమ్మా, ఇప్పుడు వెంటనే జరగాలని కోరుకున్న దేవుడు చెప్పు.
నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ కావాలి బాబు.
అమ్మా అమ్మా, అదేనమ్మా అమ్మ అంటే. అమ్మా, నువ్వన్నీ నా కోసమే కోరుకున్నావు గాని నీ కోసం ఒక్కటైనా కోరుకున్నావు చెప్పు.
నువ్వే నా సర్వస్వం, నీకన్నా నాకు ఇంకేం కావాలరా
అందుకేనమ్మా దేవుడు నీ కోరిక నెరవేర్చాడు. నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యానమ్మా.
బాబు.
అమ్మా అమ్మా.
నాయనా,
కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ గురు. గురు, మరీ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయిపోయావు కాబట్టి నేనేం కోరుకుంటే నాకు ఇవ్వాలి.
బుజ్జాయ్, నీకేం కావాలో కోరుకో.
కోరుకుంటున్నా హోటల్, సినిమా, టిఫిన్.
మీ అమ్మ తిట్లు
అవి మామూలే కదా, నువ్వు రా గురు.
వస్తారమ్మా.
గురు, మా అమ్మ ప్రాణాలు తీసి మోటార్ కొనిపించుకున్నానా? ఇన్నాళ్ళు వెనక కూర్చోవడం తప్ప ముందు కూర్చునే భాగ్యమే కలగలేదు. నీకు పరిస్థితులు నూరుకున్నాను గురు. అట్లీస్ట్ ఇదైనా పాస్ అవ్వాలి. నా ప్రియురాల్ని వెనకాల కూర్చోబెట్టుకుని అలా కరెక్ట్ గురు.
చంద్రమండలానికి వెళ్తావా?
అమ్మా, శేఖర్ పాస్ మా ఫస్ట్ క్లాస్.
చాలా సంతోషం బాబు. నాయనా శేఖర్, మీ అమ్మ ఎంతో కష్టపడి నిన్ను ఇంత వాణ్ణి చేసింది. నువ్వు త్వరలోనే మంచి ఉద్యోగం చూసుకో.
అలాగే పెద్దమ్మా.
మరి నువ్వేం పాస్ అయ్యావురా?
అదే నా మీద కోపం వచ్చి వాళ్ళు నన్ను ఫెయిల్ చేస్తారమ్మా.
ఆఘోరించావు గాని మీ నాన్నగారికి ఉత్తరం పోస్ట్ చేసిరా.
ఎందుకు పెద్దమ్మా? పెదనాన్ని ఉద్యోగం మానేసి రమ్మని వెంటనే టెలిగ్రామ్ ఇచ్చేస్తాను.
అలాగేలే, నీకు ఉద్యోగం వచ్చాక చూద్దాం.
మా అమ్మ కూడా తెలిసిపోయింది నువ్వు కొట్టుకోను కానీ.
జానకమ్మా, ఓ జానకమ్మా,
శేఖర్ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాడు.
కొడుకు చదువు పూర్తి అయింది, ఉద్యోగం ఏమో వాడే చూసుకుంటాడు. నువ్వు చూడాల్సింది కూడా చూడు మరి.
ఏం చూసేది ఏముందమ్మా,
కోడలనమ్మా.
మనం చూసేది ఏముంది?
అంతేలే, మనం చూసేదేముంది.
రారా.
లెఫ్ట్ దా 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 అలా గురు, అంతే. ఇలా కానీ ఇలా కానీ ఇలా కానీ చెప్తా. దా దా దామ్మా దా దా నువ్వు దామ్మా.
బాగుంది గురు. గురు
ఈ రోజు మీ బాబు సొత్తు అనుకున్నావా?
నో నో నో, మా మామగారి సొత్తు అనుకున్నాను.
అదేమిటి గురు?
అంటే వాళ్ళ బాబుగారి సొత్తురా.
అబ్బో అబ్బో, కాంబినేషన్ బాగా కుదిరింది.
నార్మల్ అంటున్నారా?
ఆడవాళ్ళ నోరు మొయ్యడం అయ్యేదా గురు?
ఇడియట్,
అది మీ పేరా అండి?
భలే భలే పేరు భలే ఉంది.
you monkey.
మళ్ళీ ఏదో అంటున్నారు.
వాళ్ళ ఇంటి పేర్రా?
ఇంటి పేరా? ఎంత మంచి పేరు.
You bloody. దీని పేరేమిటి?
గోబరి పేరు.
ఉంటా చెప్తాను.
అది కరెక్ట్.
ఏమిటి నువ్వు చెప్పేది?
బుద్ధి.
ఏం మిస్టర్, ఒంట్లో ఎలా ఉంది?
ఏం లూజుగా లేదు, గట్టిగా ఉంది.
నీకు లూజు ఒంట్లో కాదు, ఇక్కడ.
అయ్యో పాపం, అయితే పిచ్చాసుపత్రికి వెళ్ళు.
తమరు కూడా అక్కడికేనా?
ఓ ఎస్, నీ బోటాళ్ళు ఎంతమంది చేర్చావు?
దారి చూపించండి.
Hello yes.
పిచ్చి దెబ్బ కొట్టింది పిచ్చిది. నువ్వు పిచ్చి ఆసుపత్రికి వెళ్ళవలసిందేమో.
జానకమ్మ, ఒంటి నగలు అమ్ముకుని నానా అగచాట్లు పడ్డావు. తిన్నావో తినలేదు, ఏ కష్టం తెలియకుండా అబ్బాయిని మాత్రం పెంచి ఇంతవాణ్ణి చేశావు.
కేవలం నా కష్టమే కాదు రంగమ్మ, నువ్వు చేసిన సహాయం సామాన్యమా? ఇంటి అద్దె తీసుకోకపోగా ఎన్నిసార్లు ఆదుకున్నావు. అబ్బాయి తప్పకుండా నీ రుణం తీరుస్తాడు.
అవును పెద్దమ్మ, నీ రుణం తప్పకుండా తీర్చుకుంటాం.
అబ్బాయి రాజశేఖరం.
హిందీ మాస్టారా? రండి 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 మాస్టర్ రండి.
ఏమోయ్, my heart condolences.
ఏమిటి మాస్టరు, ఏమైంది?
అదే రోయ్, ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినట్టుగా.
ఓ, కంగ్రాచులేషన్స్కి వచ్చిన దెబ్బలా ఇది.
ఓ, ఈ ఇంగ్లీష్ భాషతో వచ్చిన చిక్కే ఇది. నాకు అన్ని పదాలు ఒకటిగానే ఉంటాయి. ఏమమ్మా జానకమ్మ, మీ అబ్బాయి చాలా బుద్ధిమంతుడు. హిందీలో కూడా ఫస్ట్ క్లాస్ లో వచ్చాడు. నాకు ఎంత పేరు, ఎంత గర్వం. ఒక్కసారి ఆశీర్వదించి పోదామని వచ్చాను.
ఒట్టి ఆశీర్వాదమే కాదండి, అబ్బాయికి ఏదన్నా ఉద్యోగం కూడా చూపించాలి.
రాజశేఖరానికి ఏమిటమ్మా, ఒక్క అప్లికేషన్ పడేస్తే 100 ఉద్యోగాలు కాసుకొని ఉంటాయి.
అది కాదు మాస్టారు, ప్రస్తుతానికి ఏదైనా ఒక ఉద్యోగం చూస్తైనా సరే.
ఆ ట్యూషన్ అంటే జ్ఞాపకం వచ్చింది. ఆ శ్రీహరిరావు గారి అమ్మాయికి ట్యూషన్ చెప్పాలంటే I వెంటెడ్ స్ట్రైట్. కానీ ఆ అమ్మాయికి నేను నచ్చలేదు.
ఏం సార్?
నాకేదో పిలకట, నోస్ పౌడర్ స్మెల్ అట.
నోస్ పౌడరా?
అదే ముక్కు పడేయా.
ఓ అదే.
ఈ రోజుల్లో పిల్లలకు చదువా కావాల్సింది. ఏమిటో
మాస్టర్, మీరేమనుకోకపోతే ఆ ఉద్యోగం నాకు ఇప్పించండి.
నేను ఇప్పించడమేమిటి? ఇదిగో ఈ కార్డు తీసుకొని శ్రీహరిరావు గారి దగ్గరికి వెళ్ళు. రాజశేఖరం, నువ్వు గనక ఆ అమ్మాయికి నచ్చావంటే ఉద్యోగం ఖాయమే. అమ్మా జానకమ్మ, మీ అబ్బాయి చాలా అదృష్టవంతుడు.
అంతా మీ చలవ.
మందే ఉంది, అంతా వాడి దయ. వస్తానమ్మా.
మంచిదని.